తెనాలిలోని జె.ఎస్ ఫిట్నెస్ సంస్థ నాలుగో వార్షికోత్సవం సందర్భంగా మూడు విభాగాల్లో కాంపిటీషన్ నిర్వహించినట్లు ఎండీకే ప్రసాద్ బాబు తెలిపారు. వాటిలో గెలుపొందిన వారికి గోల్డ్, సిల్వర్, బ్రాంజ్ మెడల్స్ ని అందించినట్లు తెలిపారు. స్థానిక జె.ఎస్ ఫిట్నెస్ నాలుగో వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని సంస్థలో flat bench press, pull, pushups, situps competition నిర్వహించి విజేతలకు మెడల్స్ అందించారు. ఎస్కే వజీం గోల్డ్ ను M D Imran silver, P Srinu bronze medals ని ఫ్లాట్ బెంచ్ ప్రెస్ లో సాధించగా, ఫుల్ పుషప్స్ లో G Shaurya gold medal, C H Bablu silver, K Ranjith bronze medal సాధించారు. సిటప్స్ లో G Surya gold, R Vamsi silver, K Harsha bronze medals సాధించారు. ఉమెన్స్ లో కె భార్గవి గోల్డ్ మెడల్స్ సాధించింది. వీరిని ఎండి ప్రసాద్ బాబుతో పాటుగా K Srinu, M D Farid, J Prasad, Chanti తదితరులు అభినందించారు.
ఆ, ఈరోజు జె.ఎస్ ఫిట్నెస్ ఫస్ట్ యానివర్సరీ సందర్భంగా ఒక చిన్న కాంపిటీషన్ అనేది అరేంజ్ చేసాము. ఈ అరేంజ్మెంట్లో మేము ఒక త్రీ కేటగిరీస్ ఇచ్చేసాము. అందులో ఒకటి వచ్చేటప్పటికల్లా bench press, weighted bench press, flat bench press and situps, pushups. వీటిలో మెరిట్ వచ్చిన వాళ్ళకి gold medal, silver medal and bronze medals and gifts ఇస్తున్నాము. ప్లస్ వీళ్ళలో ఎవరైతే మెడల్స్ కొడతారో వాళ్ళకి one month, two months, three months అలా ఫ్రీ అని అనౌన్స్ చేసాము. ఆ, క్రీడాకారులు చాలా బాగా యాక్టివ్గా పార్టిసిపేట్ చేసి హెవీ వెయిట్ కొట్టారు. ఈ హెవీ వెయిట్లో flat bench press highest weight వచ్చేటప్పటికల్లా నూట ఇరవై కిలోలు వెయిట్ అనేది ఎస్కే వసీం అనే అతను లిఫ్ట్ చేశారు. పుషప్స్ వచ్చేటప్పటికల్లా ఫుల్ పుష పుషప్స్ పెట్టాము. హాఫ్ డిప్స్ కాకుండా, హాఫ్ పుషప్స్ కాకుండా ఫుల్ పుషప్స్ పెట్టాము. ఈ ఫుల్ పుషప్స్లో వన్ టెన్ హైయెస్ట్ వచ్చింది. నెక్స్ట్ సిటప్స్ జరుగుతుంది, కాంపిటీషన్ కంప్లీట్ అవ్వలేదు, అది సిటప్స్ జరుగుతుంది. ఆల్రెడీ వన్ థౌజండ్ క్రాస్ అయింది సిటప్స్. మే జె.ఎస్ ఫిట్నెస్ నుంచి మేము చెప్పేది ఏంటంటే క్రీడాకారులకి మ్, ఒక బెస్ట్ ఎక్విప్మెంట్తో బెస్ట్ ట్రైనింగ్ ఇవ్వాలనే కాన్సెప్ట్తోనే ఈ జిమ్ నేను పెట్టాను. ఆ, ఈ జిమ్ పెట్టడానికి లో ప్రైస్ పెట్టి నేను ఆ, ఎక్కువ సర్వీస్ ఇవ్వాలని అనుకున్నాను. అందుకే ఈ జిమ్ నేను.